ది చేతులు ఇంత కాళ్ళు కనపడవా మీ వికలాంగ కనిపించదా విచ్చేది అబ్బాయి చూడండి రాదు ఏమి రాదు ఈ అబ్బాయిని చూసి మీకు ఒక వికలాగలు కాదు ఏ డాక్టర్ మాకు చెప్పేది కళ్ళు కనిపిస్తారు చూసినప్పుడు మీ వికలాగా కాదని రెండు వందలు నుంచి మూడేళ్ళలో చిన్నపిల్లలప్పుడే మాకు వికలా వచ్చింది ఏ విక్రాలు కాదని ఇప్పుడు ఇప్పుడు భవిష్యత్తు మా అమ్మాయి దగ్గర సార్ మేము ఎవరి మీద ఆధారపడాలి సార్ ఇక్కడ పింజర్ వస్తుందని మేము దాని మీద ఆధారపడినాము ఇప్పుడు లేదని చెప్తే ఎవరి దగ్గర సార్ మేము రాష్ట్ర ప్రభుత్వం వీటిలో వెలక్షన్ పెట్టి అంటే ఉండే వాళ్ళకి ఇది తొలిగించడం ఈ అమ్మాయిని చూడండి సార్ కాలుగా ఏం పని చేసుకోగలమా మేము ఏమన్నా తండ్రి తల్లిదండ్రులు అన్నీ మీద పట్టుకున్నాము ఎట్లా సార్ మాకు ఇప్పుడు మా పింజర్లు తీసేస్తున్నాడు మాకు కాలు ఏమని చెప్పినారు అయితే ఉద్యోగాలు ఇస్తారా మాకు ఏమన్నా మేము ఏమన్నా ఉద్యోగాలు పనిచేస్తామా అక్కడ ఇవ్వండి సార్ ఒక జీతం ఇవ్వండి మాకు పింఛన్లు తీసేసి ఈ రకంగా చేస్తే మేము అడగల సార్ మీకు దయచేసి విలేకలకి అందరికీ దయచేసి అడుగుతున్నాం సార్ మా పింఛన్లు మాకు వచ్చేటట్లు చేయండి సార్ వెలికేసులు పెట్టినారు ఇక చూస్తేనే వికలాంగులు తెలుస్తుంది కదా సార్ వీళ్ళు వికలాంగులు కదా ఏ దాడో సార్ మాకు ఇచ్చేది ఇట్లా